శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్వాక్తంశాతనమిష్టాయాం సమితితో శ్రీమాన్ సుమదః గోత్రోద్భవస్య లక్ష్మీనామేయస్య జై సారాం కృష్ణ కృష్ణార్పణమస్తు నమదేస్యాः సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం సహ బంధునాం సకలక్షేమస్థైర్యధిరోజాభయ ఆయు ఆరోగ్య ఐశ్వరాభివృద్ధం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధిరస్తు మహాగణాధిపతిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం వినాయకనే నమః. ఓం సోమశేఖరాయ నమః. ఓం భాస్మదల విగ్రహాయ నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ సమర్పయామి. ఓం వనస్పతిర్దివ్య నానాగంధసుధాకర సర్వదేవానాం ధూపోయం ప్రజగతం శ్రీమన్మః సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ధూపమగ్రాపయామి. ఓం భర్భవస్వః తస్వదేవర్మర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాసహస్రలింగేశ్వర స్వామి దేవతా మహాన ఇది కదలిఫల మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపనాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ. మధ్యే మధ్యే అమృతాపితోత్తరమస్తం సమర్పయామి. హస్తప్రక్షాళనం పాదప్రక్షాళనామి ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీమన్మహాసహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కదలిఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయ నిధయార్థాం శ్రీమన్మహాశ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహాసహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథుల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి అనాథులకు అభాగ్యులకు ఇక్కడ ఒకరిని దత్తత తీసుకొని ఒక సంవత్సరం పాటు లక్ష్మి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథకు అన్నదాన కార్యక్రమం అందిస్తున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీ మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ అనాథుల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ ఇదే విధంగా ఇంకెవరైనా కూడా ఒక 6 నెలలు కానీ ఒక సంవత్సరం కానీ మాతృదేవోభవ అనాథుల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి ఒకరిని దత్తత తీసుకొని ఒక 6 నెలలు కానీ ఒక సంవత్సరం కానీ ఒక రోజుకు 100 రూపాయల చొప్పున ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు ఒక 6 నెలలు కానీ అన్నదాన కార్యక్రమం చేయించాలని కోరుకుంటూ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి కృపకు పాత్రులు కాగలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.